హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈ రోజు కథ ఆ ఆరుగురు. పూర్వం అవంతిపురం సామ్రాజ్యాన్ని పరాక్రమసేనుడు పాలించేవాడు. రాజు ఎంతో ధైర్యవంతుడు, పరాక్రమవంతుడు, బలవంతుడు కూడా. పరాక్రమసేనుణ్ణి భుజబలుడు అని పిలిచేవారు. చుట్టుపక్కల ఉండే చాలా రాజ్యాలతో యుద్ధం చేసి వాటిని తన రాజ్యంలో కలుపుకోవడమో తమ సామంత రాజ్యంగా చేసుకోవడమో చేసేవాడు. పరిపాలనలోనూ ఉత్తమంగానే ఉండేవాడు. ఈ భూప్రపంచం మొత్తం మీద తనకంటే బలవంతులు ఎవరూ లేరనే గర్వం రాను రాను పరాక్రమసేనుడిలో పెరిగిపోయింది. అందుకే మంత్రి, సేనాని ఎంత చెప్పినా వినకుండా వేటకు ఒంటరిగానే వెళ్ళిపోయేవాడు. మనకు ఎంతోమంది శత్రువులున్నారు, ఇలా ఒంటరిగా వెళ్ళడం ఏమాత్రం శ్రేయస్కరం కాదు అని రాణిగారు ఎన్నిసార్లు హెచ్చరించినా పట్టించుకునేవాడు కాదు. ఎప్పటిలానే ఓసారి ఒక్కడే వేటకు వెళ్ళాడు. ఇంతలో ఓ ఆరుగురు ముసుగు మనుషులు వెనక నుంచి రాజు మీద దాడి చేసి చెట్టుకు ఇనుప గొలుసులతో కట్టేశారు. ఊహించని ఈ పరిణామానికి ఏమి చేయాలో పరాక్రమసేనుడికి అర్థం కాలేదు. తాళ్లనైతే తాను తెంపుకోగలడు, కానీ ఎంత ప్రయత్నించినా ఇనుప గొలుసుల నుంచి బయటపడలేకపోయాడు. వెంటనే అతడికి తన క్షేమం కోరి ఒంటరిగా బయటికి వెళ్ళొద్దని భార్య, మంత్రి, సేనాని చెప్పిన మాటలు గుర్తుకు వచ్చాయి. వాటిని పెడచెవిన పెట్టకుండా ఉన్నింటే బాగుండేది అనుకున్నాడు. అయినా చేతులు కాలాక ఆకులు పట్టుకుని ఏం లాభమని బాధపడ్డాడు. కాసేపటి తర్వాత ఆ ఆరుగురు తమ ముఖాలకున్న ముసుగులు తొలగించారు. వారిలో ఒకరు మంత్రి, మరొకరు సేనాని, మిగతా నలుగురు తన అంగరక్షకులే. మన్నించండి మహారాజా, మేం ఎంత చెప్పినా మీరు వినడం లేదు. ఒంటరిగా వేటకు వెళ్తే ఎలాంటి ప్రమాదం జరిగే అవకాశం ఉందో మీకు అనుభవపూర్వకంగా చెప్పడం కోసమే రాణిగారి అనుమతితోనే మేం ఇలా చేయాల్సి వచ్చింది అని మంత్రి, సేనాని వినయంగా చెప్పి కట్టువిప్పారు. రాజుకు ముందు కోపం వచ్చినా ఇదంతా తన క్షేమం కోసం, తన రాజ్యం మేలు కోసమే అని అర్థం చేసుకుని వారిని అభినందించాడు. తర్వాత వారికి విలువైన కానుకలు అందించాడు. ఆ తర్వాత ఇంకెప్పుడు రాజు తగిన రక్షణ లేకుండా బయటకు వెళ్ళలేదు. ఓకే ఫ్రెండ్స్, నా కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోవద్దు. Thank you for watching.